సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరెంతగానో ఆధ్యాత్మికంగా దీవించబడుతూ దేవుని వాక్యము చేత బలపరచబడుచున్నారని మీ ద్వారా విని మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. మీ యొక్క స్పందనను ఫోన్ కాల్స్ ద్వారా మాకు తెలియపరిచినందుకు, మేము కూడా పరిచర్యలో ముందుకు కొనసాగడానికి అవి ప్రోత్సాహకరంగా ఉన్నందుకు దేవుణ్ణి ఎంతగానో మేము స్తుతిస్తున్నాం, ఆయన నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం క్రైస్తవ జీవితానికి ఎంతో ప్రాధాన్యమైనది. మారు మనసు రక్షణ పొందిన ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎదగాలంటే తప్పనిసరిగా ఆ వ్యక్తికి దేవుని మాటలు అవసరం. ఎవరైతే నమ్మి బాప్తిస పొందుతారో వారు రక్షణ పొందుతారు. రక్షణ పొందిన ప్రతి వ్యక్తికి దేవుని యొక్క వాక్యపు బోధ అవసరం. ఆ వాక్యం ద్వారానే ఒక వ్యక్తి శిష్యుడిగా తీర్చిదిద్దబడతాడని ప్రభువు చెప్పాడు.
ప్రియులారా, మనము ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు ఎంతగానో శ్రద్ధ తీసుకోవాలి. కేవలము భౌతికంగా, శారీరకంగా మనం ఏ విధంగా ఫలిస్తున్నాం, ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాం, ఏ విధంగా ఎదుగుచున్నామో అని కేవలము వాటిపైనే మనం దృష్టి పెట్టగా, ఆధ్యాత్మికంగా ఏ విధంగా ఎదుగుతున్నామో ఎప్పటికప్పుడు మళ్ళీ మనము పరిశీలన చేసుకునవలసిన వారు వింటున్నాం. ప్రియులారా, దేవుని పిల్లలముగా మన యొక్క దృష్టి దేవుని యొక్క వాక్యం మీద మనం పెట్టి ఆ వాక్యము ద్వారా ఆధ్యాత్మికంగా దినదినాభివృద్ధి చెందవలసిన వారు వింటున్నాం. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడని. ప్రియులారా, మనము దేవుని పిల్లలముగా దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటకు మనము ప్రాధాన్యత ఇవ్వాలి. వాక్యాన్ని వింటుండగా, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా, వాక్యాన్ని అధ్యయనం చేస్తూ ఉండగా దేవునిలో ఎదుగుతూ క్రీస్తు స్వరూపమును మనం పొందుకోవాలన్నది దేవుని యొక్క ఆశ ఉన్నది. దేవుని పిల్లలముగా మన యొక్క జీవితాన్ని, మన కుటుంబాన్ని, అలాగే సంఘములను కూడా దేవుని యొక్క వాక్యం అనే బండ మీద మనము కట్టుకోవాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ యేసుక్రీస్తు చెప్పిన మాటలు మనము గమనించవచ్చు. ఎవరైతే ఆయన మాటలు విని వాటి చొప్పున గైకుంటారో వారి యొక్క ఇల్లు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది. ఆ ఇంటి మీదకి వరద వచ్చినా, తుఫాను వచ్చినా ఆ ఇల్లు పడిపోక అది స్థిరముగా ఉంటుంది. ఎవరైతే ఆయన మాటలు విని వాటిని గ్రహించకుండా ఉంటారో వారి యొక్క ఇల్లు ఇసుక మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది. ఆ ఇంటి మీద కూడా తుఫాను, వరద వస్తుంది, అయితే ఆ ఇల్లు పడిపోతుంది, దాని పాటు గొప్పది అని మనం అక్కడ చదువుతూ ఉన్నాం. అవును ప్రియులారా, మన యొక్క జీవితం అనే ఇంటిని, మన కుటుంబాన్ని, మన సంఘములను దేవుని యొక్క వాక్యం మీద మనం కట్టుకోవాలి. ఈనాడు అనేకమైన కుటుంబాలు, అనేకమైన సంఘములు, అనేకమైన జీవితాలు దేవుని యొక్క వాక్యం మీద కాకుండా భౌతికపరమైన వాటి మీద కట్టుకొనుట వలన కొంతవరకు ఆ జీవితాలు, ఆ కుటుంబాలు, సంఘాలు స్థిరంగా ఉన్నా హింసలు కలిగినప్పుడు, శోధలు కలిగినప్పుడు ఆ యొక్క ఇల్లు లేకపోతే ఆ యొక్క జీవితాలు, కుటుంబాలు, సంఘములు పడిపోయినట్లుగా మనము గమనించవచ్చు ప్రియులారు. అందుచేత ఈరోజు దేవుని యొక్క వాక్యం యొక్క ప్రాధాన్యత ఏంటో, ఏ విధంగా మనము దేవుని యొక్క వాక్యం ద్వారా ఫలించవలసి ఉందో కొద్ది విషయాలు ఈరోజు మనము ధ్యానం చేద్దాం. ప్రియులారా, దేవుని బిడ్డలముగా దేవుని యొక్క వాక్యానికి మనం అత్యంత ప్రాధాన్యత ఇవ్వవలసిన వారు వింటున్నాం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం పది పదకొండు వచనాలు మనం చూసినట్లయితే, వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
ప్రియులారా, బెరయలో ఉన్న సంఘము తెస్సలోనికలో ఉన్న సంఘము కంటే ఘనమైనది, వీరు గనులైన విశ్వాసులు అని మనం అక్కడ చదువుతున్నాం. వీరు ఎందులో గొప్పవారు అంటే వారి యొక్క ఆలయ నిర్మాణంలో కాదు, లేకపోతే వారి యొక్క భౌతికపరమైన దీవెనల్లో కాదు, కానీ వాక్యమందు ఆసక్తి కలిగి ఉండుటలో వారు గనులుగా అక్కడ ఎంచబడుతున్నారు. ప్రియులారా, వారు తెస్సలోనికలో ఉన్నవారి కన్నా బెరయలో ఉన్న విశ్వాసులు వాక్యమందు బలపరచబడి పౌలు సీలలు చెప్పిన దేవుని యొక్క వాక్యాన్ని కూడా వారు చదివిన వాక్యాన్ని వాక్యానుసారంగా ఉందో లేదో వారు లేఖనాలు పరిశోధించారు అంటే వారు దేవుని వాక్యమందు ఎంత జ్ఞానాన్ని వారు సంపాదించారో మనం గమనించవచ్చు. ప్రియులారా, ఒక సంఘం యొక్క ఘనత కేవలము భౌతికమైన దీవెనల మీద, భౌతికమైన కట్టడముల మీద మాత్రమే కాదు, కానీ ఒక సంఘము యొక్క ఘనత దేవుని యొక్క వాక్యములో ఆ సంఘ విశ్వాసులు, ఆ సంఘ సభ్యులు ఎలాగ ఎదుగుచున్నారో అన్నదాని మీద ఆధారపడుతుంది అన్నదానికి ఇది ఒక మంచి ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. ప్రియుల, అపోస్తల కార్యంలో మనం చదివినట్లయితే ఆది సంఘము దేవుని యొక్క వాక్యమందు బలపరచబడింది, దేవుని యొక్క వాక్యమందు స్థిరపరచబడింది, వారి విశ్వాసమందు స్థిరపరచబడ్డారు అని అనేక సందర్భాల్లో మనం గమనించవచ్చు. ప్రియులారా, మన జీవితాలు కానీ మన కుటుంబాలు కానీ దేవుని యొక్క వాక్యం మీద కట్టబడినట్లయితే ఆ యొక్క జీవితాలు, కుటుంబములు, సంఘములు ఎప్పటికీ కూడా స్థిరముగానే ఉంటాయి అని మనం గమనించాలి. అందుకే వాక్యం మీద మన యొక్క జీవితాన్ని, కుటుంబాన్ని, సంఘాన్ని మనము కట్టుకొనవలసిన అవసరత ఎంతైనా ఉంది. ప్రియులారా, ఈరోజు కొన్ని సంఘములలో మనం గమనిస్తే వాక్యము కన్నా మిగతా వాటికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారేమో అనిపిస్తూ ఉంది. వాక్యము కన్నా స్వస్థతలకు ప్రాధాన్యత ఇచ్చేవారు, వాక్యము కన్నా భౌతికపరమైన దీవెనల కొరకు ప్రాధాన్యత ఇచ్చే సంఘాలు ఎన్నో ఈరోజు మనకు కనబడుతూ ఉన్నాయి. ఆలయములకు అనగా కట్టడములకు అధికమైన ప్రాధాన్యత, లేదా ఆలయంలో ఉన్న ఫర్నిచర్కు అధికమైన ప్రాధాన్యత ఇస్తున్నారేమో అనిపిస్తుంది. ప్రియులారా, ప్రతి సంఘము కూడా దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరత ఎంతైనా ఉంది. కొన్ని సంఘములలో వాక్యము ప్రకటింపబడుచున్నప్పటికీ విశ్వాసులైన వారు వాక్యములో వారు ఫలించనట్టుగా మనము గమనించవచ్చు. ఎందుకు వారు వాక్యములో ఎదగటం లేదు, వాక్యములో ఫలించటం లేదు అంటే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదివితే అర్థమవుతుంది. ఒకసారి ఆ మాటను మనం చదువుకుందాం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వల్ల అంగీకరించినప్పుడు మనుష్యుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. ప్రియుల, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలో ఉన్న సంఘానికి వ్రాస్తూ ఈ మాట చెప్తున్నాడు.
సంగమా, మీరు దేవుని యొక్క వాక్యాన్ని మనుషుల మాటలని మీరు అనుకొనక అవి దేవుని మాటలే అని గ్రహించి ఆ వాక్యాన్ని మీరు అంగీకరించున్నారు గనుక ఆ వాక్యము మీలో కార్యసిద్ధి కలుగు చేసింది అని పౌలు తెస్సలోనికలో ఉన్న సంఘానికి చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, దైవజనులైన వారు, దేవుని సేవకులైన వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడు అవి మనుషుల మాటలుగా మనం అనుకుంటే మనం పొరబడినట్లే. బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట కూడా దేవుని చేత ప్రేరేపించబడిన వాక్యములే. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూసినట్లయితే ప్రతి లేఖనము కూడా దైవావేశము వలన కలిగినది అని మనం చదువుతున్నాం. Every word is inspired by God. దేవుని చేత, పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వాక్యములే మన బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. ఎందుకు కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రతి ఆదివారం వింటున్నా, ఆయా సమయాల్లో దైవజనులు బోధించినప్పుడు వింటున్నా కొన్నిసార్లు ఆ వాక్యము ఫలించకపోవడానికి కారణం ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పటికీ ఆ వాక్యాన్ని మనము దేవుని మాటగా తీసుకొనక మనుషుల మాటలుగా మనం తీసుకొని ఆ వాక్యానికి మనము లోబడకపోవటం వలనే. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ప్రకటించబడినప్పుడు ఆ వాక్యాన్ని దేవుని యొక్క వాక్యముగా, పరిశుద్ధాత్మ ప్రేరణతో కూడిన వాక్యముగా ఎప్పుడైతే మన హృదయాల్లోనికి మనం తీసుకుంటామో అప్పుడే మనము వాక్యంలో ఎదిగిన వారమై మనము మన జీవితంలో ఆధ్యాత్మికంగా మనం ఫలిస్తూ దినదినాభివృద్ధి చెందుతాం. ప్రియులారా, దేవుని యొక్క ప్రణాళిక ప్రతి విశ్వాస జీవితంలో ఏమై ఉందంటే దినములు సంవత్సరాలు గడిచే కొలది అతడు ఆధ్యాత్మికంగా ఎదగాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. ఈరోజు దేవుని పిల్లలైన వారు అనేక మంది వారు భౌతికంగా ఏ విధంగా ఎదుగుచున్నారు, వారు వారు సమాజపరముగా ఏ విధంగా ఎదుగుచూ ఉన్నారు అనేది అధికంగా ప్రాధాన్యత ఇస్తూ దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన కారణముగా వారిలో ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది కరువవుతున్నట్లుగా మనము గమనించవచ్చు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన ఉపమాన రూపముగా ఈ యొక్క దేవుని యొక్క వాక్యము గురించి కొన్ని మాటలు శిష్యులకు ఆయన బోధించినట్లుగా మనం మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల వరకు మనము గమనించవచ్చు. ఇదే ఉపమానము మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై వచనాలు, అలాగే లూకా సువార్తలు ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి పదిహేను వచనాలు మనం చదివితే మనకు అర్థమవుతుంది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం చెప్పారు. ఇది విత్తువాని ఉపమానం. ఒక విత్తు విత్తువాడు విత్తనములు విత్తడానికి వెళ్ళినప్పుడు మనము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో మనం చదివి మనం చదివినట్లయితే అక్కడ నాలుగు రకాల నేలలో ఆ విత్తనములు పడినట్లు, ఆ నేలలో పడిన విత్తనాలు ఏ విధంగా ఫలించలేదో ఫలించాయో అక్కడ మనము స్పష్టంగా మనం గమనించవచ్చు. ఈ విత్తువాడు విత్తనాలు విత్తడానికి వెళ్ళినప్పుడు కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయి. ఆ త్రోవ పక్కన పడిన విత్తనాలు పక్షులు ఎత్తుకొని పోవటం వలన ఆ విత్తనాలు ఫలించలేదు. కొన్ని విత్తనాలు రాతి నేలలో పడ్డాయి. మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచాయి. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. మూడవదిగా గమనిస్తే కొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో పడ్డాయి. అవి మొలిచాయి కానీ ఆ యొక్క ముండ్ల పొదలు ఆ యొక్క మొక్కలను అణిచివేయటం వలన అవి ఫలింపు లేనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చివరికి యేసయ్య చెప్పాడు, కొన్ని విత్తనాలు మంచి నేలను పడ్డాయి, అవి మొలిచాయి, నూరంతలుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా ఫలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుచున్నప్పుడు లేదా వింటున్నప్పుడు లేదా దైవజనులు బోధించినప్పుడు అవి మన హృదయంలో ఫలిస్తున్నాయో లేదో, మనము ఏ రకమైన నేలగా మనం ఉన్నామో, ఏ రకమైన హృదయముగా మన హృదయము కలిగి ఉన్నామో అని మనము ఈ యొక్క ఉపమానం ద్వారా మళ్ళీ మనం పరిశీలన చేసుకొనవలసిన వారు వింటున్నాం. ప్రియులారా, మొదటిగా మనం గమనిస్తే కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడినట్లుగా మనం గమనిస్తున్నాం. విత్తనం అనగా దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యము మన హృదయములలో విత్తబడినప్పుడు ప్రియులారా, మన ఈ యొక్క త్రోవ పక్కన పడిన విత్తనాలు పోలిన వారు ఎలాగ ఉంటారంటే, వారు వింటారు కానీ వారు గ్రహించరు. వారు గ్రహించకపోయినందువలన పక్షులు అనగా దుష్టుడు వచ్చి, సాతాను వచ్చి ఆ యొక్క వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు కనుక వారి యొక్క హృదయాలలో దేవుని యొక్క వాక్యము ఫలించదు. వీరు దేవుని యొక్క వాక్యము వింటారు కానీ అపవాదికి చోటిచ్చుట వలన, వీరు ఆసక్తిగా దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించకపోవడం వలన అపవాది వారిలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకొని పోవటం వలన వారు ఎన్నటికీ ఫలించలేని స్థితిలో వారు ఉంటారు. అంచేత ప్రియులారా, దేవుని యొక్క వాక్యం వింటున్నప్పుడు ఒకవేళ మనం త్రోవ ప్రక్కన ఉన్న నేల వలె మనం ఉన్నామేమో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. సంవత్సరాల తరబడి దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నా ఆ వాక్యం మనలో ఫలిస్తుందా? ఆ వాక్యము మనలో ఏదైనా కార్యము చేస్తుందా? ఆ వాక్యం ద్వారా మన జీవితంలో ఏదైనా మార్పు వచ్చిందా? మన ప్రవర్తనలో ఏదైనా మార్పు వచ్చిందా అని మనం కొన్నిసార్లు మనము పరిశీలన చేసుకొనవలసిన వారు వింటున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం విన్నా అపవాదికి కానీ మనము చోటిచ్చినట్లయితే ఆ వాక్యము ఏమాత్రము కూడా మన జీవితాల్లో ఫలించదు ప్రియులారా. అందుకే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఏడు వచనం మనం చదువుతున్నాము, అపవాదికి చోటు ఇవ్వద్దు అని. ప్రియులారా, ఈరోజు సంఘములలో అనేక మంది తరచుగా దేవుని యొక్క వాక్యం వింటున్నారు కానీ అపవాదికి చోటిచ్చడం వలన వారిలో వాక్యం అనేది ఫలించడం లేదు. వాక్యాన్ని వింటున్నట్టే ఉంటున్నారు కానీ వాక్యమునకు అధికమైన ప్రాధాన్యత ఇవ్వకపోవటం వలన వారి జీవితాల్లో ఫలింపు అనేది ఏమాత్రం లేనట్లుగా మనము గమనించవచ్చు. ఒకవేళ మన యొక్క జీవితంలో ఫలింపు లేకుండా ఉన్నట్లయితే, ఒకవేళ త్రోవ ప్రక్కన ఉన్న ఆ నేలను మనము పోలి ఉన్నామేమో మనలను మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి.
ప్రభువు చెప్పిన ఉపమానములు గమనించినట్లయితే కొన్ని విత్తనాలు రాతి నేలను పడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు వారి రాతి నేలను పడిన విత్తనముల గురించి ఆయన వివరిస్తూ వారు ఏ విధంగా ఉంటారో ప్రభువు మనకు చెబుతూ ఉన్నాడు. రాతి నేలను విత్తబడిన వాడు ఎలాగుంటాడంటే వాక్యము విని వెంటనే దానిని సంతోషముతో అంగీకరిస్తారు. వాక్యం చాలా బాగుంది, దైవజనులు చాలా బాగా చెప్పారు, ఈ వాక్యము వింటే చాలా సంతోషంగా ఉంది అని వాక్యము వినిన వెంటనే సంతోషముగా ఆ వాక్యాన్ని అంగీకరిస్తారు. కానీ ఇక్కడ మనం ఇరవై ఒకటి వచనంలో గమనించినట్లయితే వారిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును. ప్రియులారా, వీరిలో వాక్యము మొలుస్తుంది లేదా వాక్యము ఫలించడానికి సిద్ధముగానే ఉంటుంది, కానీ వేరు లేనందువలన కొంతకాలము వారు నిలుస్తారు. అనగా వీరికి విశ్వాస సంబంధమైన మంచి పునాది లేదు. రాతి నేల అనగా కఠినమైన హృదయాన్ని వీరు కలిగి ఉన్నారు. వారు విన్నప్పుడు సంతోషంగా దాన్ని అంగీకరించవచ్చు, కానీ ఈ యొక్క సూర్యరశ్మి తగిలినందువలన, అనగా హింసలు కలిగి ఉన్నప్పుడు, శోధనలు కలిగినప్పుడు, పరీక్షలు కలిగినప్పుడు, వాక్యం నిమిత్తము క్రీస్తు నిమిత్తము అనేకమైన నిందలు అవమానములు కలిగినప్పుడు వారు దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టి లేదా దే దేవునిని విడిచిపెట్టి వారు ఫలింపు లేకుండా ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియులారా, వీరు కొంతవరకే వారు నిలుస్తారు. వాక్యం విన్న ఒక వారం వరకు లేదా వాక్యం విన్న కొంతకాలం వరకు వారు వాక్యాన్ని పాటించినట్లుగానే ఉంటారు. వాక్య ప్రకారము వారు భక్తిగా ఉన్నట్లే వారు ఉంటారు. కానీ శ్రమలు కలిగినప్పుడు ప్రియులారా, శోధనలు కలిగినప్పుడు, హింసలు కలిగినప్పుడు, నిందలు కలిగినప్పుడు ఏం దేవుళ్ళే, దేవుడు నాకేం చేశాడని దేవుని మీద విరోధకరంగా జీవిస్తూ చివరికి ప్రభువు నుంచి దూరము అయ్యే అవకాశము ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం ప్రియులారా. కానీ మనం గమనించవలసింది ఏంటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు తప్పనిసరిగా లోకము నుంచి హింసలు పొందుతారు, శ్రమలు పొందుతారు, శోధనలు పొందుతారని మనం గమనించవలసి ఉంది. ప్రభు చెప్పాడు, ఇదిగో లోకము మొదటగా నన్ను ద్వేషించింది, అందుచేత మిమ్మును కూడా లోకము ద్వేషిస్తుంది. అందుచేత లోకము ద్వేషించినప్పుడు మీరు ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఇదిగో శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాదు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాదు. మీ బోధకునైన నన్ను లోకము దూషించింది, మీ యజమానునైన నన్ను లోకము దూషించింది, ద్వేషించింది, హింసించింది, అవమానపరిచింది. అందుచేత మీరు కూడా లోకములో ఉన్నారు కనుక నా నిమిత్తము, నా వాక్యం నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలకొచ్చు. అయినప్పటికీ ఆ హింసలో నిలిచి ఉండాలి అన్న సంగతి వీరు తెలియక ప్రియులారా, వీరు శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు దేవుని నుంచి వేరైపోతారు. వాక్యం విన్నారా అంటే విన్నారు, కానీ శ్రమలు వచ్చినప్పుడు వారు దేవునికి వేరుగా ఉన్నందువలన వారి జీవితాల్లో వాక్యము ఫలించదు అని మనము గమనించాలి.
మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ రెండిళ్ళు కట్టబడ్డాయి. బండ మీద ఒక ఇల్లు కట్టబడింది, ఇసుక మీద కట్టబడింది. కానీ రెండిళ్ళ మీదకి కూడా తుఫాను, వరద వచ్చినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. పిల్లలు, మనం నేర్చుకోవలసింది ఏంటంటే దేవుని పిల్లలైనా దేవుని పిల్లలు కాకపోయినా క్రైస్తవులైనా అన్యులైనప్పటికీ అందరికీ శోధనలు వస్తాయి, అందరికీ శ్రమలు వస్తాయి, అందరికీ హింసలు కలుగుతాయి. కానీ ఎవరైతే దేవుని యొక్క వాక్యం అనే బండ మీద కట్టబడతారో వారు ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు కలిగినా, క్రీస్తు నిమిత్తము వారు అవమానపరచబడినా క్రీస్తు కొరకు నిలబడతారు అనే సంగతి మనం గమనించాలి. ప్రియులారా, మన యొక్క హృదయము లేదా మన జీవితము ఒక రాతి నేలను పోలి ఉందేమో మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. వాక్యం విన్నప్పుడు మనం సంతోషంగా ఉంటున్నాం, వాక్యం విన్నప్పుడు మనకెంతో హాయిగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది. కానీ ఒకసారి శోధన వచ్చినప్పుడు, ఒకసారి శ్రమ వచ్చినప్పుడు, మన యొక్క విశ్వాసానికి పరీక్ష కలిగినప్పుడు ఒకవేళ మనము దేవుని నుంచి దూరం అయిపోతున్నామేమో, దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నామేమో, దేవుని వాక్యాన్ని చదవాలని అనిపించడం లేదేమో, ప్రార్థన చేయాలని అనిపించడం లేదేమో, దేవుని మందిరానికి వెళ్ళాలని అనిపించడం లేదేమో, మనం మనం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ మన యొక్క హృదయము, మన జీవితము రాతి నేలను పోలి ఉందేమో. మూడవదిగా గమనించినట్లయితే ప్రియులారా, కొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో పడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ ఈ యొక్క విత్తనాలు మొలిచాయి, కానీ ముండ్ల పొదలు ఆ యొక్క మొక్కలను, మొలిచిన మొక్కలను ఏం చేశాయంటే అణిచివేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. వీరు దేవుని యొక్క వాక్యాన్ని బాగానే వింటారు, కొంతవరకు గ్రహిస్తారు కూడా. కానీ ముండ్ల పొదలు అనే ఐహిక విచారములో ధనమోసము ఈ వాక్యాన్ని అణిచివేస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఇంకా మనము ఈ మాటలు గమనించినట్లయితే లూకా సువార్తలో, మార్కు సువార్తలో కూడా ఈ ముండ్ల పొదల గురించి చెప్తా అంటాడు. ఇహలోక చింతలు, ధనమోసము, ఇతరమైన అపేక్షలు, ధనభోగము అనే మాటలు మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, వాక్యం వినినప్పుడు సంతోషంగానే ఒకవేళ ఈ వాక్యాన్ని గ్రహించవచ్చు. కానీ మనము మన జీవితాల్లో దినాలు గడిచే కొలది ముండ్ల పొదలు వృద్ధి చెంది వాక్యాన్ని అణిచివేసే పరిస్థితి మనకు రావచ్చు. ముండ్ల పొదలు ఈ ఐహిక విచారాలకు సూచనగా ఉంది. అనగా ఈ లోక సంబంధమైన విచారములు, లోక సంబంధమైన చింత, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అనే ఈ లోక సంబంధమైన భౌతికపరమైన విచారములతో విచారములైన ముండ్ల పొదలు దేవుని యొక్క వాక్యాన్ని అణిచివేస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని సంఘములలో దేవుని యొక్క వాక్యాన్ని చాలామంది శ్రద్ధగానే వింటున్నారు. కానీ వారు సంఘమునకు బయటకు వెళ్ళిన తర్వాత మరలా ఈ లోక సంబంధ విచారాల్లో వారు పడిపోతూ ఉన్నారు. అందుకే దేవుని యొక్క వాక్యము వారి జీవితాల్లో ఫలించడం లేదు. ఆలయంలో ఉన్నంత వరకు, సంఘములో ఉన్నంత వరకు, ఆరాధనలో ఉన్నంత వరకు వారు చక్కగానే ఉంటూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే వారు బయటకు వెళుతూ ఉన్నారో లోక సంబంధమైన ఆలోచనల చేత వారు నిండిపోయి దేవుని యొక్క వాక్యము ఫలింపు లేకుండా ఉంటున్నట్టుగా మనం గమనిస్తున్నాం. అలాగే ప్రియులారా, మనం గమనించినట్లయితే ధనమోసం అనే మాట అక్కడ మనం గమనిస్తున్నాం.
దేవుని యొక్క వాక్యము ఫలించకపోవడానికి కారణము ధనాపేక్ష ఒకటి కారణం. ఇది ఒక ముండ్ల పొద. ధనాపేక్ష వలన ఆధ్యాత్మికమైన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. అనేక మంది ధనము మీద దురాశ పెంచుకొని వారి విశ్వాస జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో గమనించినట్లయితే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయిరి అని మనం అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, ఈ మనము దేవుని పిల్లలముగా మనకు ధనాపేక్ష అనేది మనకు ఉండకూడదు. ధనము మంచిది కాదని కాదు, ధనము మనకు అవసరం. ద్రవ్యము అన్నిటికీ అక్కరకు వచ్చును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ దేవుని కన్నా ధనానికి మనం అధికమైన ప్రాధాన్యత మనం ఇవ్వకూడదు. ఈరోజు సంఘములలో కూడా ధనమునకు అధికమైన ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. దేవుని యొక్క సేవ కూడా ఒక వ్యాపారం చేసినట్లే చేస్తూ ఉన్నారు. అలాగే దేవుని యొక్క సేవ చేసేవారు కూడా ధనమును డిమాండ్ చేస్తూ ధనాపేక్ష కలిగిన వారై ధనమునకు సేవకు ముడిపెడుతూ దేవుని యొక్క సంఘాన్ని పాడు చేస్తున్న సందర్భాలు ఎన్నో మనం చూడొచ్చు. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో ఇది సకల జనులకు ప్రార్థన మందిరం అనబడుతుంది. ఇదిగో ఈ ప్రార్థన మందిరాన్ని ఒక దొంగల గుహగా, ఒక వ్యాపారపు టిల్లుగా చేశారు అని ప్రభు ఎంతగానో బాధపడ్డాడు. ప్రియులారా, ఈరోజు దేవుని పిల్లలుగా ఉన్న అనేక మంది ఈ యొక్క ధనాపేక్ష వలన ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. వీరు వాక్యం వింటారు, కానీ ధనాపేక్ష అనే ముండ్ల పొద ఆ యొక్క వాక్యాన్ని అణిచివేయటం వలన వారు ఏమాత్రం కూడా ఫలింపు లేకుండా ఉంటారు. అలాగే ఇతరమైన అపేక్షలు, ఇతరమైన దురాశలు అనే ముండ్ల పొదలు కూడా వాక్యాన్ని అణిచివేస్తాయి. అలాగే మనం గమనించినట్లయితే ప్రియులారా, ఈ యొక్క సుఖభోగములు, దేవుని కన్నా సుఖభోగాన్ని ప్రేమించి, దేవుని కన్నా సుఖాన్ని ప్రేమించి దేవుని యొక్క వాక్యాన్ని విస్మరించిన వారు అనేక మంది ఈరోజు కనబడుతూ ఉన్నారు. ప్రియులారా, ఈ విధంగా ఉండినట్లయితే దేవుని యొక్క వాక్యము మన జీవితంలో ఫలించదు. అలాగే సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై నాలుగు చదివినట్లయితే సోమరితనం అనేది మరి యొక్క ముండ్ల పొద. ఈరోజు ఆధ్యాత్మికమైన సోమరితనంతో ఎంతోమంది ఉండటం వలన వారు ఆధ్యాత్మికంగా ఎదగలేకపోతూ ఉన్నారు. భౌతిక పరమైన విషయాలకు చూపించే ఆసక్తి, లోక సంబంధమైన విషయాలకు చూపించే ఆసక్తి, లోక సంబంధమైన కార్యక్రమాలకు చూపించే ఆసక్తి దైవ సంబంధమైన కార్యక్రమాలకు చూపించలేని సోమరితనంతో ఉండుట వలన ప్రియులార వాక్యము వారి హృదయాల్లో ఫలించడం లేదు అని మనము గమనించవలసిన వారు వింటున్నాం. అలాగే అవిధేయత అనేది మరి యొక్క ముండ్ల పొద. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు, కానీ దేవుని యొక్క వాక్యానికి వీరు లోబడటం లేదు. ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి లోబడరో ఆ వాక్యము వారి హృదయములలో ఫలించదు. సంవత్సరాల తరబడి నువ్వు మందిరానికి వెళ్ళినా, సంవత్సరాల తరబడి నీవు సంఘములో ఒక సభ్యుడిగా పరిగణించబడినా, నీలో మారు మనసు లేకపోతే, నీలో పరివర్తన లేకపోతే, ముండ్ల పొదలను ఒకవేళ నీవు పోలి ఉన్నావేమో, వాక్యము ఫలించడం లేదేమో అని మళ్ళీ మనము పరిశీలన చేసుకునవలసిన వారు వింటున్నాం. ఆఖరిగా యేసుక్రీస్తు చెప్పిన ఒక ఫలభరితమైన నేల, మంచి నేలను గురించి ఆయన చెప్పాడు. కొన్ని విత్తనాలు మంచి నేలలో పడ్డాయి. మంచి నేలను పడిన విత్తనాలు నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు దాన్ని వివరిస్తూ చెప్పాడు, ఇదిగో మంచి నేలను ప విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ, ధ్యానిస్తూ, చదువుతూ, అధ్యయనం చేస్తున్న మనము దినములు గడిచే కొలది మనము ఫలించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియులారా, మన యొక్క జీవితము మంచి నేలగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించాలి. దేవుని యొక్క వాక్యాన్ని ఆసక్తితో మనం వినాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం పాటించవలసిన వారు వింటున్నాం. విని విడిచిపెట్టక విని ఆ మాటల ప్రకారం మనం జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మనం గమనిస్తున్నాము. దేవుడైన యెహోవా మాట మనము శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ మనము పాటించవలసిన వారు వింటున్నాం. ప్రియులారా, ఆయన వాక్యము విని దాన్ని గ్రహించకుండా ఉంటే, ఆ వాక్యము విని దాన్ని పాటించకుండా ఉంటే ప్రియులారా, మన జీవితంలో ఏనాటికి కూడా మనం ఫలించలేం. మనలో ఆత్మ ఫలములు ఉండవు, మనలో మారు మనసు తగిన ఫలం ఉండదు. దినములు గడిచే కొలది మనలో అభివృద్ధి అనేది కనబడదు. ఒకవేళ నీ జీవితము ఎక్కడ వేసిన గొంగలే అక్కడే అన్నట్లు నీవు ప్రభువును నమ్మి సంవత్సరాలు గడిచిపోవచ్చు, కానీ నీవు ఫలింపు లేకుండా ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీ యొక్క జీవితము త్రోవ ప్రక్కన ఉన్న నేలను పోలి ఉందేమో, లేదా రాతి నేలను పోలి ఉందేమో, ఒక లేదా ముండ్ల పొదలను పోలి ఉంటే ఆ నేల చదును చేయబడాలి. నీ నేల, నీ యొక్క హృదయము, నీ జీవితము మంచి నేలగా తీర్చిదిద్దబడితేనే దేవుని యొక్క వాక్యం అనేది నీ హృదయంలో ఫలిస్తుంది ప్రియులారా. అందుచేత మన యొక్క హృదయం అనే పొలం పరిశుద్ధాత్మ అనే నీరు చేత సాగు చేయబడాలి, చదును చేయబడాలి. మనలో ఉన్న కొన్ని ముండ్ల పొదలు తొలగించబడాలి. మనలో ఉన్న రాతి నేల పోయి కఠినమైన హృదయం పోయి చాలా సున్నితమైన హృదయం మనం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము మన మన హృదయంలో ఫలిస్తుంది ప్రియులారా. ఈరోజు మన యొక్క హృదయం ఎలాగుంది? ఈరోజు మన జీవితం ఎలాగుంది? దేవుని యొక్క వాక్యాన్ని వింటూ గ్రహిస్తున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని వింటూ వాక్య ప్రకారం మనం నడుచుకుంటున్నామా? ప్రభు చెప్పాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ తండ్రి చిత్తమును చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును అని. ప్రియులారా, మనం ప్రతిరోజు వాక్యం వింటున్నా వాక్య ప్రకారం మనం జీవించకపోతే మనలో ఫలభరితమైన జీవితం ఉండదు. అందుచేత ఈరోజు మన జీవితం ఎలాగుంది? మనం ఒకవేళ మంచి నేలగా ఉండి వాక్యాన్ని విని గ్రహించి వాక్యాన్ని మనం అనుసరించినట్లయితే దినాలు సంవత్సరాలు గడిచే కొలది మనం ఆధ్యాత్మికంగా ఫలిస్తాము. ప్రభువుకి ఎవరు కావాలంటే ఫలించువారే ఆయన కావాలి. ఫలింపని ప్రతి తీగే ఆయన నరికివేసి అగ్నిలో పారవేస్తాడని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. మనము ఫలిద్దాం, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహిద్దాం, వాక్య ప్రకారం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram five three five zero zero two. Our phone numbers nine double four one nine six nine double one eight. Another number seven three nine six one eight one four nine six. God bless you and your family.